హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? ఏంటి పిల్ల బ్యాచ్ ఈయన అందరిని వేసుకుని ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అంటారా? ఎక్కడికి వెళ్ళట్లేదండి. ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళా. అందరూ పండగ తర్వాత వెళ్తారా, పండగ ముందర వెళ్తారా? నేనైతే పండగ తర్వాతే వెళ్తా. రైల్వే స్టేషన్ ఎక్కడ అనుకుంటున్నారా? మా చేలోకి వెళ్తున్నా చాలా సంవత్సరాల తర్వాత పిల్లలతో సరదాగా ఆటోలో. నేను ఇంట్లో నుంచి బయటికి రాను, ఇంట్లో నుంచి బయటికి రాను అని చాలామంది అంటూ ఉంటారు. నిజమే, నిజమే అయి ఉండొచ్చు కూడా. చాలా రోజుల సంవత్సరాల తర్వాత పచ్చని పొలాలు, వరి పంట. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా చాలా రోజులు అవుతుంది. ఈ కాలువ ఉంది చూసారా, ఒక్కొక్క టైంలో భలే ఉండేది తెలుసా. నేను పెళ్ళి కాకముందు మా చేలు ఇటే మ్యాక్సిమం వెళ్ళేవాళ్ళం చేలోకి. ఒకసారి రోజు నడిచే దారేగా అని చెప్పి కళ్ళు మూసుకుని వెళ్ళి డామును పడ్డా దాంట్లో. అదిగో ఆకులు ఉన్నాయి చూసారా, ఆకుల మీద పడితే ఎవరో చేయి పట్టుకుని లాగారు. దూల. ఇది మినప చేను. చిన్ననాటి జ్ఞాపకాలు భలే ఉంటాయి. రోజు నడిచే దారే కదా అని చెప్పి వెళ్ళా. కళ్ళు మూసుకోకపోతే ఎవరు కొట్టారు, కళ్ళు మూసుకుని వెళ్ళా, అలా పడిపోయా. ఎవరో చేపలు పట్టేవాళ్ళు నన్ను టవలేసి పట్టుకుని లాగారు. అప్పటి వరకు నాకు సోయలేదు. మేబీ ఇంత జరగాలేమో. ఈ చెట్టుని చూసారా, నా చిన్నప్పటి నుంచి ఈ చెట్టు ఇలాగే ఉంది. ఈ శారీలో ఉన్న మా మమ్మీ. ఆ పిల్లలు చూడండి ఎలా వెళ్ళిపోతూ ఉన్నారు. నేనేదో చాలా రోజులైందిలే చేలు చూద్దాం, చాలా రోజులు కాదు ఇయర్స్ అవుతుంది అని చెప్పి చూద్దామని వస్తుంటే వీళ్ళు నా వెనకాల పడొచ్చారు. ఇది మా చేను. మినుము వేశారు, అంతకుముందు వరే అయిపోయింది. ఇగో ఈ బుడ్డి బుడ్డి చేపలు మీకు కనిపిస్తున్నాయా? ఫిష్ పెడిక్యూర్ అది ఇది అని అంటూ ఉంటారు కదా, ఇలాంటి చేపలే నాకు కనిపిస్తూ ఉంటాయి. చిన్ని చిన్ని బుడ్డి బుడ్డి చేపలు భలే ఉన్నాయి కదా. నన్ను ఎవరో వీడియో తీసేవాళ్ళు లేరు, నాకు నేనే సెల్ఫీ తీసుకుంటున్నా. ఇదిగో నేను కూడా చేలోకి వచ్చానని చెప్పి చూపించుకోవడానికి. నేను కూడా రైతు బిడ్డని, నిర్మోహమాట లేకుండా చెప్తున్నా. ఈ పొలాలు, ఈ చేలు ఇవన్నీ చిన్నప్పుడంతా నేను తిరిగినయే. ఎటు తిరిగి పెళ్ళి అయినాక శివగారు ఆటో ఫీల్డ్లో ఉండడం, వ్యవసాయం పెద్దగా చేయకపోవడం వలన నాకు చేలు అవి పెద్దగా అలవాటు లేక బయటికి రాక అలా అయిపోయింది తప్ప, నేను చిన్నప్పుడంతా మా సొంత చేలోకి, అంటే పొలం పనుల కాటికి వెళ్ళలేదులే కానీ మా సొంత చేలోకి అయితే వెళ్ళా. ఇది మా చేను. అక్కడ ఒక చిన్న కాలువ ఉంది. అసలు ఆ పిల్లలు ఏ వసన ఆడుకుంటున్నారో నీళ్ళల్లో.
ఇక వీళ్ళు మటుకు వీళ్ళ పని వీళ్ళదే. వీళ్ళ అత్త అల్లుడు చేను చుట్టూరు తిరిగి పొలం ఎలా ఉంది, చెట్లు ఎలా ఉన్నాయి, గట్లు ఎలా ఉన్నాయి, ఇవన్నీ ఎత్తుక్కుంటున్నారు వీళ్ళిద్దరూ. వీళ్ళదొక ప్రపంచం, వాళ్ళదొక ప్రపంచం. ఆ పిల్లలేమో నీళ్ళల్లోంచి బయటికి రావట్లేదు. పాపం వాళ్ళ అత్త అల్లుళ్ళే చేను చెట్లు అని చెప్పి అన్నీ చూస్తున్నారు. నేను కూడా చూడాలి, లేకపోతే నన్ను తిట్టేటట్టున్నారని నేను కూడా చూస్తున్నా. అక్కడ ఏం చూస్తున్నావు అంటారా? ఏం కనిపిస్తలే, వాళ్ళు ఏదో చూస్తున్నారు కానీ నేను కూడా చూస్తున్నా అంతే. నువ్వు చేను చూడడానికి వచ్చావా, వీడియో తీసుకోవడానికి వచ్చావా అని తిడుతున్నారు. అందుకే చేలు చెట్లు చూస్తున్నా నేను కూడా. మా మమ్మీను శివగారు మట్టుకి చాలా డీప్ డిస్కషన్. ఇంతవరకు చేలు అసలు స్పేర్ కొట్టేవాళ్ళు కదా, మా డాడీ కొట్టేవాళ్ళు. వీళ్ళు చూడండి ట్రాక్టర్తో భలే కొట్టేస్తున్నారు. అంటే ఈ మధ్య కాలంలో ఇలా కొడుతున్నారేమో నాకైతే తెలీదు. నా చిన్నప్పుడంతా డాడీ స్పేర్ చేసేవాళ్ళు అనమాట. చేత్తో కొట్టేవాళ్ళు, ట్యాంక్లో నీళ్ళు పోసేవాళ్ళు. ఇదిగో ఈ బురద కాలువలో పిల్లల రచ్చ రచ్చ చేశారు. శివగారు తగులుకుని నేను వీడియో తీసాను, నువ్వు వెళ్ళు వెళ్ళు అని వెనక్కి వెనక్కి పడేస్తున్నారు. వెనక్కి వెళ్ళు వెనక్కి వెళ్ళు అంటున్నారు. అక్కడ అసలే బాగాలేదు, అటు ఇటుగా ఉంది గడ్డి, అది నేను పడేటట్టున్నా. నా వల్ల కాదులే అని ప్రశాంతంగా కూర్చున్నా. వాళ్ళు మట్టుకు ఇష్టం వచ్చినట్టు తిరిగేసారు చేను మొత్తం. ఆర్భాటానికి వెళ్ళిందేమో నేను, ఆ చేలన్నీ తిరిగి చూసిందైతే నేను కాదు. ఏదో కొంచెం కొంచెం ప్లేస్లో తిరిగా అంతే. ఇంకో చేను దగ్గరికి వెళ్తున్నాం. దారిలో ఇది, దీన్ని పామాయిల్ మొక్కలు అంటారు కదా, అవి. ఇప్పుడు వరకు చూసిందేమో మా చేను, అంటే దాంట్లో సగం అన్నయ్య వాళ్ళకి సగం మాకు ఉంది. ఇప్పుడు ఇంకొక చేలోకి వెళ్తున్నాం. అప్పుడప్పుడు చేలుల్లోకి ఎండలోకి వెళ్తూ ఉండాలేమో కదా. కొంచెం ఆ కొంచెం నడిచి ఆ కొంచెం తిరిగేసరికి నాకు ఆయాసం వచ్చింది. ఇది చూడండి, అడవి ఉన్నట్టు ఉంది కదా. చూడ్డానికి ఇప్పుడు భయమేస్తుంది. చైల్డ్ అంటే చిన్నప్పుడల్లా నేను ఈ దారిలో ఎన్నో సార్లు వచ్చుంటా. మా మమ్మీ వెళ్ళిపోయేది పొద్దున్నే, క్యారేజ్ కట్టురమ్మని చెప్పేది. ఇంట్లో వంట అవి చేసుకుని సండే సండే క్యారేజ్ కట్టుకుని ఆమె కోసం నేను వెళ్ళేదాన్ని. ఎదర వాళ్ళు వెళ్ళిపోయారు, వెనకమాల శివగారు వస్తున్నారు, మధ్యలో నేనున్నా. ఇది ఈ కుంట చూసారా అసలు ఎంత పడిపోయిందో. అప్పుడు వర్షాలు బాగా వచ్చి వరదలు కొట్టుకుపోయినాయి చూసారా. ఆ టైంలో ఇది ఆ గట్టుకి ఈ గట్టుకి మధ్యలో ఎంత పడిపోయిందో చూడండి.
ఫైనల్లీ చేలోకి అయితే వచ్చేసేస్తున్నాం. కానీ ఎంతైనా ఈ పచ్చని పొలాలు ఇలా చూస్తుంటే భలే హ్యాపీగా అనిపించింది. చాలా చాలా సంవత్సరాలు అయిపోయింది నేను ఒక చేలోకి అనేది వచ్చి. ఇది బీడు అంటారు కదా, అంటే ఇంతవరకు మాకు డాడీ గేదెల వ్యాపారం చేసేవాళ్ళు. ఈ ప్లేస్లో గేదెలను మేపేవాళ్ళు. పక్కనేమో నీళ్ళు. ఈ శివగారు టైంతో సంబంధం లేకుండా వేప పుల్ల దొరికిందని చెప్పి ఇప్పుడు బ్రష్ చేస్తున్నారు. అప్పటికి ఎప్పుడో 11 11:30 అయింది. గొర్రెలు గొర్రెలు చూడండి కాలువ మధ్యలో మేస్తున్నాయి. ఇటు నీళ్ళున్నాయి, అటు నీళ్ళున్నాయి. వాటికున్న తెలివి అందరికీ ఉండదు కదా. చూడండి ఎలా వెళ్ళిపోతాయో నీళ్ళలో దూకేసి. ఇది ఫైనల్లీ ఊరికి అవతల, ఇది ఎంట్రన్స్లో ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి పక్కనే హై స్కూల్. ఇది మా హై స్కూల్, నేను చదువుకున్నది ఇక్కడే, గవర్నమెంట్ హై స్కూల్. ఎందుకనో ఈసారి మటుకి చాలా చేలు, స్కూలు ఇవన్నీ చూడాలనిపించింది నాకు. నేను మా పుట్టింటికి వెళ్ళి కూడా 7 మంత్స్ అవుతుంది, 7-8 మంత్స్ అవుతుంది. అంతకుముందు కూడా వెళ్ళామా వచ్చామా అన్నట్టే ఉన్నా. ఎప్పుడు ఒక పూట ఉండడానికి కూడా అవలా. ఎంతైనా ఎవరి ఇల్లు వాళ్ళకైపోయి ఎవరి లైఫ్ వాళ్ళకి అయిపోయినాక ఒక చోట ఉండాలంటే కష్టమైపోతుంది. బిజీ బిజీ లైఫ్ అయిపోయింది కదా. హాలిడేస్ అయ్యేసరికి ఊళ్ళో కుర్రోళ్ళందరూ ఆడుకుంటున్నారు భలే. అక్కడ అందరూ బాయ్సే ఉన్నారు గేమ్స్ ఆడుకోవడానికి. నన్ను విచిత్రంగా వింతగా చూస్తున్నారు. నా చిన్నప్పటి నుంచి ఈ స్కూల్ ఇలాగే ఉంది, ఇప్పటికీ స్ట్రాంగ్గానే ఉంది. ఎన్నో మెమొరీస్, చాలా చాలా హ్యాపీ అనిపించింది. నాతో పాటు మీకు కూడా షేర్ చేద్దామని చెప్పి వీడియో తీసా. మీకు కూడా స్కూల్ మెమొరీస్ గుర్తొచ్చే ఉంటాయి కదా. నేను మటుకి పిచ్చ హ్యాపీ.
ఇక్కడ మా అమ్మ పెంచుకున్న చెట్లు, మందార పూలు చూసారా ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. మందార చెట్టు, జామ చెట్టు, ఇంకొక మందారం చెట్టు, బొప్పాయి చెట్టు, ములక్కాయ చెట్టు. ఆ కొంచెం ప్లేస్లో ఇవన్నీ పెట్టుతుంది. ఇదివరకు చెప్పాను కదా డాడీ గేదెల వ్యాపారం చేసేవాళ్ళని, ఈ ప్లేస్లో గేదెలు అవి కట్టేస్తూ ఉండేవాళ్ళు. ఎక్కడికి వెళ్ళినా డాడీ మెమొరీస్ గుర్తొస్తూ ఉంటాయి. ఎంతైనా కూతురు అంటే డాడీ కూతురు కదా.